ఢిల్లీలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఘాటు వ్యాఖ్యలు చేశారు. Rahul గాంధీ ఇచ్చిన మాట ప్రకారం దేశానికి ఆదర్శంగా తెలంగాణలో కులగణన చేశాం. బీసీలు వెనకబడ్డవారు కాదు, వెనక్కి నెట్టివేయబడ్డవారు. జితని ఆదాని ఉతని హిస్సేదారి, వారెంతో వారికంత రావాల్సిందే. బీసీలకు అగ్రవర్ణ ముఖ్యమంత్రి, మంత్రులం మీతో పాటు ఇక్కడ ఉన్నామంటే బీసీలకు న్యాయం చేయడం కోసమే. ఖచ్చితంగా బీసీల న్యాయమైన డిమాండ్ నెరవేర్చేందుకు మేమెప్పుడూ మద్దతుగానే ఉంటామని పేర్కొన్నారు.
మనం దేశానికి ఆదర్శంగా మేము క్యాబినెట్లో నిర్ణయం తీసుకొని అందరి శాసనసభ్యుల, పార్లమెంట్ సభ్యుల మద్దతుతోని ఒక మంచి నిర్ణయం తీసుకొని ఇవాళ కేంద్ర గవర్నర్ గారికి పంపిస్తే 42% వారి జనాభా ప్రకారం వారికి రావాల్సిన రిజర్వేషన్ల విషయంలో ఆపడం ఇంతకంటే ఘోరమైనది ఎక్కడ కూడా చూడలే మన పరిస్థితి. ఈ రోజు 1,00,000 మంది ఎన్యూమరేటర్లను పెట్టి శాస్త్రీయంగా ఏ రాష్ట్రంలో చేయని విధంగా తొలి రాష్ట్రంగా ఇవాళ తెలంగాణ చరిత్రలో నిలిచిపోయింది. కానీ దురదృష్టవశాత్తు ఇక్కడ ఉన్న ఎన్డీఏ పాలకులు కానీ రాష్ట్రంలో ఉన్న అక్కడేమో బీజేపీ వాళ్ళు మద్దతు ఇస్తారు, ఇక్కడ దాన్ని ఆపిపెడతారు. అందుకనే మనము ఈరోజు అగ్రకులానికి చెందిన ముఖ్యమంత్రి అయినా మంత్రులున్నా అందరం కూడా ఉండి ఈరోజు ఒక్కటే మాటపై ఉన్నాం. ఒక్కటే మాటపై కట్టుబడి బీసీలకు న్యాయం చేయాలి. బీసీలను వాళ్ళు వెనుకబడ్డ వాళ్ళు కాదు, వెనుక పడేసిన వాళ్ళు కాబట్టి న్యాయం చేయాలన్నదే లక్ష్యంగా పనిచేస్తామని మీ అందరు కూడా వచ్చిన వారికి మీ అందరు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ ఎమ్మని మేము ఉంటాం, అందరం కలిసి కట్టి న్యాయమైన కోరికను సాధించుకుందామని తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్, జై తెలంగాణ, జై కాంగ్రెస్.